నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ములక్కాడ మామిడికాయ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను నాలుగు మీడియం సైజు మునక్కాయల్ని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని తీసుకున్నాను. అండ్ అలాగే ఒక మీడియం సైజు మామిడికాయని కట్ చేసుకొని తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్స్ రెండు తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ అలాగే టమాటాస్ కూడా బాగా పండినవి మూడు టమాటాలు తీసుకున్నాను అనమాట. ఇందులోకి చింతపండు రసం వేయటం వేయం కాబట్టి వేసే మామిడికాయ టమాటాతోటి పులుసు సరిపోతుంది. సో ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అండ్ అలాగే ములక్కాడలు కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని ఇలాగే ఆయిల్లో. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం మెంతికూర వేసాను అనమాట. పచ్చి మెంతికూర ఉంటుంది కదా, పప్పులో వేసుకుంటాము, ఆ మెంతికూర వేసాను. మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అనమాట మెంతికూర ఇలా వేయటం వల్ల కూరల్లో. మెంతుల ప్లేస్లో మెంతికూర ఇలా వేసుకోవచ్చు అనమాట. ఏ పులుసులోనైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు కూడా మెంతికూర ఉన్నప్పుడు కొంచెం వేస్తాను. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకొని మూత తీసుకున్న తర్వాత ధనియా పౌడర్ ఒక ఒక స్పూను అండ్ కారానికి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు. అప్పుడే కూరకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇది బాగా కలిపేసి మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. టీ గ్లాస్ తోటి ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్తో ఈ బాగా మునక్కాయలు బాగా మున ఉడకాలి కదా, ఉడికి మంచి గ్రేవీలా థిక్ గ్రేవీలా తయారైపోద్ది అనమాట ఈ కూర. ఇప్పుడు చాలా బాగుంటుంది. జస్ట్ టూ గ్లాసెస్ అంటే టూ గ్లాసెస్ వేసాను. ఈ మాయిశ్చర్తో ఉడికిపోద్ది. మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలన్నమాట.
మూత పెట్టేసి ఇప్పుడు ఒక five five to five to seven minutes పాటు ఉడికించుకున్నామంటే కుక్ అయిపోద్ది. ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు అంతే, స్టవ్ ఆపేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తీసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ములక్కాడ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి. Thanks for watching.